అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మాది అనిల్ dairyfarm. మా అనిల్ డైరీ ఫామ్కి మా నాన్న ముందు ఒకసారి కొత్తగా డైరీ పెడుతున్నాం, ఒకసారి ఇక్కడ ఎలా ఉండదు వాతావరణం అని మార్చి 15 వచ్చి మొత్తం ఇక్కడ అన్ని చూసుకెళ్ళారు. మళ్ళీ ఈ రోజు వచ్చి ఒక 4 గేదెలు ఖరీదు చేసుకున్నారు. ఒకసారి అన్నతో మాట్లాడదాం. అన్న పేరు రాజు గారు. వీళ్ళది నెల్లూరు జిల్లా నుంచి వచ్చారు, మర్రిపాడు మండలం, ఊరి పేరు ఎవరన్నా పల్లిపాడు నుంచి వచ్చారు.
పల్లిపాడు,
ఒకసారి అన్నతో మాట్లాడదాం. మీ అడ్రస్ అది చెప్పండి అన్న.
మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా, పల్లిపాడు గ్రామం.
మీరు ముందు ఒకసారి ట్రైల్కి ఎప్పుడు వచ్చారండి ఇక్కడికి?
వచ్చిన నెలల క్రితం వచ్చినాము.
వచ్చి మొత్తం చూశారు కదా, ఇక్కడ మీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా. ఇక్కడ ఈయన గేదె ఒకటి కొన్నారు, 3 చూడు బర్రెలు కొన్నారు, అన్ని గ్యారెంటీలతో ఇవ్వడం జరిగింది.
ఏం ప్రమాదం?
మీకు అన్ని విధాలుగా చూసే కదండి ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఏనా మీకు అన్ని విధాలుగా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
ఓకేనా? ఏ ఇబ్బంది లేదు.
సరే, మళ్ళీ పిలుచుకుని మళ్ళీ రండి, మంచి ఇద్దాం.
ఓకేనా?
ఇలా చూడు,
నువ్వు సెల్ల చూసినానా?
మా వద్దకు తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లా వరంగల్ నుంచి వచ్చి ఈ అన్నాలో 2 గేదెలు తీసుకున్నారండి. ఒకటి ఈయన గేదెలు తీసుకున్నారు, ఒకటి చూడు గేదెలు తీసుకున్నారు. అంటే ఒక 20 రోజుల్లో డెలివరీ అవుతుందండి గేదెని. 2 గేదెలు తీసుకున్నారు. 2 గేదెలు కూడా మంచి ధరకి ఇవ్వడం జరిగిందండి. వీళ్ళు నిన్న ఉదయాన్నే పాలు చూసుకున్నారు, నిన్న సాయంత్రం చూసుకున్నారు, ఈరోజు ఉదయాన్నే కూడా చూసుకున్నారు. ఇప్పుడు లోడింగ్ చేసుకుంటున్నారు బండి. ఒకసారి అన్న మాట్లాడుకుందాం. మీ అడ్రస్ అది చెప్పినాను.
ఆయన మాది వరంగల్ నర్సంపేట దగ్గర కొత్త dairyfarm పెట్టాం. రెండు తీసుకోపోదామని తీసుకో అనిల్ అన్న వీడియోస్ యూట్యూబ్లో చూసి బాగా నమ్మకంతో ఇక్కడికి మంచి రేట్లో తీసుకొని పోతాను.
మీకు ఇక్కడ ఉండడానికి కానీ ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు, కానీ అన్ని విధాలు బాగుంది.
ఏం లేదన్న, అన్ని విధాలా బాగుంది.
మీరు కూడా 3 పూట్ల పాలు కూడా చూసుకున్నారు.
పాలు చూసుకున్నాం మూడు
ఈనిన దానికి మనం మయ్యి వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా సరే గేదెని మార్చి వేరే గేదెని మార్చడం జరిగిద్దండి.
గ్యారెంటీ.
ఏంటి మంచిగా దానాలు పెట్టుకుని ఏంటి మంచిగా రండి, మంచి ఇద్దాం. ఇవ్వండి హై క్వాలిటీ గేదెలు మన దగ్గర 365 రోజులు ఉంటాయి. ఇవ్వండి వీళ్ళకి తీసుకున్న గేదెలు కూడా చూపిద్దాం. ఇగో అదొక గేదె తీసుకున్నారండి. దూడ కూడా పేదోడు తల్లి, మీరు వాళ్ళు అడిగింది ఇచ్చాము మనం. ఇంకోటి పడుకున్నదే, అది కూడా దీన్ని ఇచ్చామండి. 2 కలిపి తీసుకున్నారు. ఇప్పుడు కాసేపులో లోడ్ చేస్తాం. ఎప్పుడు కూడా 20-30 గేదెలు ఉంటాయి మాకు. రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేస్తే సరిపోతే నెంబర్ 1 గేదెలు ఇద్దాం. యూట్యూబ్లోకి వెళ్ళి అనిల్ dairyfarm అని కొట్టచ్చు, గూగుల్ మ్యాప్లో కూడా అనిల్ dairyfarm అని కొడితే డైరెక్ట్ మాకు చూపిస్తుంది. ఓకే.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి చూసుకోవచ్చు. ముందైతే రైతులు మాట్లాడిని చూసారు కదా, రాజమండ్రి దగ్గర నుంచి అనిల్ dairyfarm వాళ్ళు మనకి అయితే ఈ వీడియో పంపించారండి. ఈ సమ్మర్ సీజన్లో కూడా వాళ్ళైతే వచ్చి murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే కొనుగోలు చేశారని చెప్పారు. రేట్ల విషయం వచ్చేసి మనకైతే 90,000 నుంచి అయితే 1,50,000 వరకు ఉన్నాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. గేదెల గురించి పూర్తిగా అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉంటే మాత్రం వీళ్ళైతే కొనుగోలు చేయొచ్చని కూడా అనిల్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. రైతులు అయితే ముందైతే మాట్లాడారు కదా, మీరు కూడా అక్కడ ఉండండి, పాలు చెక్ చేసుకోండి. వాళ్ళు కూడా పాలు చెక్ చేసుకున్నారంట. 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంటండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. 12 లీటర్ పాలు ఇస్తుందంటే 6-6 లీటర్ పాలు ఇస్తుందా ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు ఇస్తుందా లేదా చూసుకోండి. చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే బేరం మాట్లాడుకోండి. రేట్ అయితే చెప్తారు వాళ్ళు. రేట్ అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. వీడియో మీద నెంబర్ పెడుతున్నాను, టైటిల్లో కూడా నెంబర్ పెడుతున్నాను అండి. డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. వాళ్ళ ఫామ్లో ఎలాంటి buffaloes ఉన్నాయి ఏంటి అని ఒకసారి వాట్సాప్ వీడియో కాల్ చేసి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. ప్రెగ్నెంట్ buffaloes కూడా అవైలబుల్ ఫర్ సేల్ ఉంటాయంటండి. ఇంకొక వారం 10 రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అయితే చేస్తామని కూడా చెప్పారు. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అక్కడైతే వెహికల్స్ ఉంటాయంట. చిన్న వెహికల్స్, పెద్ద వెహికల్స్ ఉంటాయంట. 5 గేదెల కెపాసిటీ, 9 గేదెల కెపాసిటీ అట్లా ఉంటాయంట. 4 గేదెలు, 3 గేదెలు ఎన్ని తీసుకున్నా అన్ని గేదెల కెపాసిటీ గల వెహికల్స్ ఉంటాయంట. మీరైతే డైరెక్ట్ అక్కడ మాట్లాడుకోవచ్చండి. మాట్లాడుకున్న తర్వాతనే తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఆ రైతుకు తెలుసుంటే ఒక గేదెను చూడగానే అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, అది ఎన్నో అయితే ఉంటుంది, దానికి మనం ఎంత రేట్ అనేది పెట్టాలనే అవగాహన అయితే రైతుకు ఉంటుంది. ఎందుకంటే అతను డైరీ రన్ చేస్తుంటాడు కాబట్టి. అందుకోసమని ప్రతి వీడియోలో నేను చెప్పేది ఏంటంటే కంపల్సరీగా కూడా అవగాహన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. రేటు విషయానికి వస్తే 80,000 నుంచి అయితే 1,50,000 వరకు ఉన్నాయంట. 12 నుంచి 14, 15 లీటర్ పాలు ఇచ్చేవి. మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదండి. మీరు చూసుకోవాలి, అక్కడ దగ్గరుండి పాలు చెక్ చేసుకోవాలి, 4 రూములు సమానంగా ఉన్నాయో చూసుకోవాలి, దారాలు చూసుకోండి. అట్లాగే దూడలు మర్చిపోతున్నాయి గేదెలు, అవి కూడా చూసుకోండి, దూడలు ఉన్నాయా లేదా చూసుకోండి. అన్ని జాగ్రత్తగా చూసుకున్న తర్వాతనే లోడ్ అయితే చేయొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు టైటిల్ నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.